వేడుకైన జోడు చూడమంటూ జరిపిద్దు జడ కిందు.
అరే ఆడేమన్నా అమ్మాయి మొహం కనిపిస్తుందా? నువ్వు మంచి ఫీల్ అయిపోయి పాడుతున్నాడు.
మదన పడని పలకదు ఎటు చెరిపేద్దు అద్దు.
నువ్వు కోరసి బావా.
ముద్దిమ్మంది ఓ చామంతి,
ముద్దెమ్మంది ఓ జాబిల్లి మా ఓ మోబంతి
చలి రాత్రిలో జత జాతరలో ఎటుపోను జాబిలి, రహదారులన్నీ తారలైన వేళ.
ముద్దెమ్మంది ఓ జాబిల్లి. కానీ కోరసిరా కనీసం డైలాగులు ఎలా చెప్పవు?
మనసిమ్మంది ఓ పూబంతి.
అయిపోయిందా పాట? అయిపోయిందా మళ్ళీ? ఓకే అయిపోయిందా?
ట్రై చెయ్యి, ట్రై చెయ్యి. ఇప్పుడు చూడు ఎవరు పాడుంటారో. నువ్వు కనిపెడితే.
ఇదంతా ఎప్పుడు వచ్చింది అసలు?
ఏమో బాలసుబ్రహ్మణ్యం పాడాడా లేకపోతే ఎవరు పాడారా?
ఇంతకీ వాడేవుడు ఎక్కడో పాడుతున్నాడు ఫోన్లో పాడకుండా. నువ్వు పాడింది అది మరేదో గుహలో పాడినట్టు, ఏదో వీ వీధి చివర పాడినట్టు ఉంది.
ఇదే ఇదే గుహ. అరే ఇయర్ ఫోన్స్ పెట్టుకోరా, మంచి మైక్ ఉన్న ఇయర్ ఫోన్స్ పెడితే.
ఏ మా కోరస్లు కూడా వచ్చినాయి. వద్దురా రే మనకి పాటలు అట్లా వద్దురా రే.
నువ్వెంత ఇదన్నా
మన మనం కూడా రెండోసారి వెళ్ళాం దాన్ని. ఇంక కొత్త కొత్త వాళ్ళు ఎవడంటాడు చెప్పు?
నిజంగా.
వాడిది పాడి చూడు, నువ్వు మొదటిసారి కూడా వినలేవు.